ఈ భక్తి ఎందు మీరు చూడండి ప్రధానంగా ఎక్కడవుతుంది అంటే భగవంతుడు వాడికి ఒక రూపం ఉంది కరచరణాదులు ఉంటాయి ఆయన ఎక్కడో ఉంటాడు నేను ఇక్కడ పూజ చేస్తే ఆయన వింటాడు ఆయన విన్నవాడు నన్ను అనుగ్రహిస్తాడు అనుగ్రహించి కనపడతాడు ఒకవేళ కనపడకపోయినా నన్ను రక్షిస్తాడు నా కోరిక తీరుతాడు ఒక విశ్వాసం ఒక నమ్మకంతో మొదలవుతుంది ఆ నమ్మకంతో మొదలైనప్పుడు భగవంతుడన్నవాడు మొట్టమొదట ఎవరు ప్రాథమిక దశలు భగవంతుడన్నవాడికి ఒక రూపం ఉంది ఆయనకి కూడా మనలా ఉండకపోయినా ఆయనకి కళ్ళుంటాయి చెవులు చెవులుంటాయి ఆయనకి రెండు చేతులు నాలుగు చేతులు ఉంటాయి ఆయన కూడా ఓ రంగుతో ఉంటాడు ఇలా ఏదో ఒక ఊహ ఉంటుంది ఆ ఊహతో ఒక ప్రతిమని తయారు చేస్తాడు ఒక ఉదాహరణకి నేనే పరమశివుని యొక్క మూర్తిని చేసి పూజ చేస్తున్నాను అనుకోండి మీరు వచ్చి ప్రాథమిక దశలో ఉన్నటువంటి భక్తుణ్ణి అయ్యా నా బోటిగా అడిగారనుకోండి అయ్యా మీరెవరిని పూజ చేస్తున్నారు అంటే నేను శివుణ్ణి పూజ చేస్తున్నానండి ఈయన శివుడిని ఎలా నమ్మకం అంటే చూశారా అదిగో పులి చర్మం కట్టుకున్నాడా లేకపోతే ఏనుగు చర్మం కట్టుకున్నాడా అదిగో నాగయజ్ఞోపవీతం వేసుకున్నాడా మూడు కళ్ళులు ఉన్నాయా త్రయంబకం అని కదు మూడు కందులు ఉన్నాయా లేదా అదిగో గంగ కల్లో ఉందా లేదా జుత్తంతా చల్లబడి ఉందా శుక్లపక్ష తదీనాటి చంద్రరేఖని ధరించి ఉన్నాడా కాబట్టి శివుడు అంటే శివుడు అంటే ఇలా బట్టలు కట్టుకుంటాడని ఇలా నగలు వేసుకుంటాడని ఈయన ఉంటాడండి అంటే కైలాసంలో ఉంటాడు కైలాసం ఎక్కడుందండి అంటే భారతదేశానికి ఉత్తర దిక్కుగా వెళ్ళిపోతే కైలాసం ఉంటుంది ఆ కైలాసంలో ఆయన ఉంటాడు ఇవన్నీ అబద్ధాలని ఇదంతా ఎందుకు పనికి మాలినదని సిద్ధాంతం చేయడం కన్నా పొరపాటు విషయం ఇంకోట్లేదు లేదు అక్కడే ప్రారంభం అవుతుంది భక్తి అలాగే ప్రారంభం అవుతుంది అంతకన్నా ఇంకొకలా ప్రారంభం అయితే వాడు కారణ జన్ముడు వాడు ఏ సుఖ బ్రహ్మో లేకపోతే వామదేవుడు అవుతాడు అలాగే ప్రారంభం అవుతుంది ఆయన నాకన్నా పరమశక్తివంతుడు మహాజ్ఞాని ఆయన దేశకాల వలకు అతీతుడు ఆయనను రక్షించగలిగిన వాడు ఇప్పుడు ఇంకొక మెట్టు ఎక్కాడు అనుకోండి ఏమిటా తేడా ఆయనకి నీకు ఆయనకి ఓ రూపం ఉందిగా ఆయనకి ఓ శరీరం ఉందిగా నీకు ఓ శరీరం ఉందిగా ఇప్పుడు నీ శరీరం ఎలా జర్జరీభూతం అయిపోతుందో ఆయన శరీరం కూడా జర్జరీభూతం అయిపోతుందిగా నీకన్నా ముందు మీ నాన్నగారి కన్నా ముందు మీ తాతగారి కన్నా ముందు మీ ముత్తాతగారి కన్నా ముందు ఉన్నాడు అంటే ఆయన ఖచ్చితంగా వృద్ధుడు కదా నీకన్నా వృద్ధుడు అందులో సందేహం లేదు కాబట్టి ఆయన జుట్టు తెల్లగా ఉండాలి నల్లగా ఉండదు కదా ఆయన శరీరం అంతా ముడతలు పడిపోయి ఉంటుంది ఆయన ఎక్కే ఇద్దు అంతకన్నా ముసలదైపోయి ఉండి ఉంటుంది కదా అంటే సామాన్యమైనటువంటి స్థితిలో దానికి జవాబు ఏమని చెప్పవలసి ఉంటుంది అని చెప్పాలి అవునండి ఆయన చాలా వృద్ధుడైపోయి ఉంటాడు ఇప్పటికి పరమ వృద్ధుడై ఉంటాడు భగవానుడు అని చెప్పాలి కానీ ఒక్క మెట్టు పైకెక్కాడనుకోండి అప్పుడు అంటాడు అప్రాకృత శరీరం తం అతి మన్మథరూపిణం ఘృతరీతిఘనీభూ తం సచ్చిదానంద విగ్రహం అంటాడు ఇది పట్టుకోవలసినటువంటి ప్రధానమైన విషయం ఇప్పుడు ఇంకొక మెట్టు పైకెక్కాడని నేను చెప్తున్నది అష్టమూర్తి ఉపాసన మీరు పట్టుకోవాలి నేను మిల్లిగా ఎక్కిస్తున్నాను ముందన్నాడు ఎప్పుడో ఉన్నాడు వృద్ధుడన్నాడు ఇప్పుడు అన్నాడు నేను అలా పెట్టాను కానండి అసలు నిజంగా అలా ఉండదు ఆయన శరీరం అది అప్రాకృత శరీరం తమ్ అతిమన్మథ రూపిణం ప్రాకృత శరీరం కాదు నాలా చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ అందులో ఉండవు మరి అందులో అవన్నీ ఉండకపోతే ఏముంటాయా మరి అంటే ఆనవ మలము కార్మిక మలము మాయిక మలము అన్న మూడు మలములు ఆయన ఎందు లేవు ఆ మూడు మలములు నా ఎందు ఉన్నాయంటే ఇంకొక మిట్టి ఇంకో పై మిట్టి ఎక్కాడు నాకున్నది ఆయనకి లేనిది చెప్తున్నాడు ఇప్పుడు కానీ ఆయన తనకన్నా ఎందుకు గొప్పవాడో చెప్పుకుంటూ వస్తున్నాడు అంటే కరిగిపోవడానికి సిద్ధపడుతున్నాడు కరుగుతున్నాడు అంటే బాగా దగ్గరవుతున్నాడు ఉపాసన ఒక్కొక్క మిట్టిెక్కి దగ్గరికి వస్తున్నాడు ఏమిటైనా ఎందున్న గొప్పతనం అంటే ఆనవమలము లేదు ఆనవమలం అంటే ఈ శరీరం ఉందనుకోండి ఇందులో పంచభూతాలు ఉంటాయి పృథి వ్యాప వాయుర ఆకాశాలు ఇందులో మట్టి ఉంటుంది అందుకే ఎంత స్నానం చేసినా ఇలా అంటే మట్టి వస్తుంది ఇందులో ఉంటాయి నీళ్లు లేకపోతే ఒప్పుకోదు ఇది పడిపోతుంది ఉంటుంది అలాగే అగ్నిహోత్రం ఉంటుంది అందుకే వేడి ఉంటుంది ఆ వేడిపోతే శరీరం లేదని గుర్తు అలాగే పృథివీ ఆపస్ తేజో వాయువు లోపల గాలి పీల్చాలి వదిలిపెట్టాలి పీల్చి వదిలిపెట్టలేదనుకోండి శరీరం వెళ్ళిపోయిందని గుర్తు ఆకాశము అంటే భిన్నము కాని ఏదుందో ముక్కలవడానికి వీలు లేనిది ఏదుందో అంతటా నిండి అది ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ ఐదు బయట ఉన్నాయి ఆ ఐదు ఉన్నాయి నాకు ఈ ఐదిటితో తప్ప ఆరవది లేదు శరీరంలో ఈ ఐదే పంచభూతాలు ప్రధానంగా ఈ కంటితో చూడడానికి కనపడే ఈ ఐదు ఇందులో ఉన్నాయి లేదా ఆ ఐదులో కొన్ని కంటికి కూడా కనపడవు గాలి కంటికి కనపడుతుందా కనపడదు ఈ ఐదు ఉన్నాయి భగవంతుని శరీరంలో అలా ఉండవండి అంటాడు అది అప్రాకృత శరీరం ఈ ఐదు ఉండవు మరి ఈ ఐదు ఉండకపోతే చూడడానికి భయంకరంగా ఉండదా కాదు అతిమన్మధరూపిణం అది కోటి మన్మధుల కాంతితో ఉంటుంది అంత అందంగా ఉంటుంది ఘృతరీతి ఘనీభూతం నీ పేరుకున్నట్టుగా నా కోసం అని ఒక రూపు పొందుతున్నాడు తప్ప నిజానికి అసలు రూపీ లేదే ఆయన అంతటా నిండిపో ఉంటాడు భా కాంతి రూపంలో వ్యాపించి ఉంటాడు విభూతి రూపంగా ఉంటాడు ఒక గొప్ప శక్తి రూపంలో ఉంటాడు ఆ రూపంలో ఉన్నవాడు నేను అడిగానని ఒక రూపం పుచ్చుకుంటాడు శివుడుగా అన్నప్పుడు అలా వస్తాడు కాబట్టి ఘృతరీతిఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అందుకు నా రూపంలో ఇదిగో అలా వచ్చాడయా అంటాడు ఇప్పుడు అలా వచ్చాడయ్యా అన్నప్పుడు ఇంకొక మెట్టు పైకెక్కాడు ఓ అంతటా ఉన్నాడు అంటున్నావుగా అంతటా ఉన్నవాడికి ఒక పెద్ద రూపం ఉంటుందా అంటే ఇప్పుడు నేనున్నాను ఈ కుర్చీకి సరిపోయేంత రూపం ఆయన అంతటా ఉన్నాడంటే అంతటా సరిపోయేంత పెద్ద రూపం కూడా ఉంటుందా అని అడిగారు అనుకోండి అప్పుడు ఇంకొక మాట చెప్తాడు విశ్వరూపం అనే రూపం ఉంది ఆ రూపంలో అంతటా నిండి ఉంటాడు అప్పుడు ఆయన నిండిపోయి ఉన్నప్పుడు ఎలా పడతాడు అన్న మాట రాదు ఎలా పడతాడు అంటే భాగవతంలో చెప్తారు అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు యూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయమాస్యపంచకముపనిషదాహంబు అయిన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయ్యొప్పు వాద్యమొగుచు అంటారు అంతటా నిండిపోయినప్పుడు ఎక్కడెక్కడ అగ్ని ఉన్నా అది ఆయన ముఖం అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ జీవుడు పరబ్రహ్మము ఈ రెండూ కలిసిపోయినది ఉందో అది ఆయన ఆత్మ పరాపరాత్మకమాత్మ కాలంబు గతి ఆయన అడుగు తీసి అడుగు వేసి నడిచి వెళుతుంటే అదే కాలం కాలంబు గది రత్నగర్భ పదము ఈ భూమి అంతా కూడా ఆయన పాదపీఠం ఆయన పాదం పెట్టుకునేటటువంటి పీట రత్నగర్భ పదము శ్వసనంబుని యూర్పు ఆయన విడిచిపెట్టినటువంటి గాలి ఈ వాయు శ్వసనంబుని యూర్పు రసన జలీషుండు ఆయన నాలుక ఈ సమస్తమైనటువంటి నీరు రసన జలీషుండు దిశలు కర్ణంబులు ఈ దిక్కులన్నీ కలిపి ఆయన యొక్క చెవులు దిశలు కర్ణంబులు దివము నాభి స్వర్గలోకం ఆయన యొక్క బొడ్డు దివము నాభి సూర్యుండు కన్నులు ఆయన కళ్ళు సూర్యుడు సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు ఆయన యొక్క వీర్యం నీరు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు ఆయన యొక్క కడుపు సముద్రాలు జఠరంబు జలధులు అలా విరాట్ రూపంలో అంతటా నిండిపోయి చిట్ట చివరికి చందములు ధాతువులు ఆయనకుండేటటువంటి ధాతువులు అంటే చర్మము రక్తము మాంసము ఇటువంటివన్నీ కూడా వేదాలు చందములు ధాతువులు ధర్మ సమితి హృదయం ధర్మమే ఆయన యొక్క హృదయం ఆస్యపంచు ఆయన ఐదు ముఖాలు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములనేటటువంటి ఐదు ముఖాలు ఉపనిషత్తులు కాబట్టి ఉపనిషదాహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యూతి అయి ఒప్పు ఇలా అంతటా నిండిపోయి అన్నీ ఆయనే అయిపోయి నిలబడిపోయిన రూపం ఉన్నదే ఆ రూపాన్ని ఈ కంటితో చూడడం సాధ్యం కాదు అది అంతటా నిండిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ విశ్వమంతా విశ్వనాథుడే అంటాడు ఏమయ్యాడు